INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఒమ్మంగి గ్రామంలో ఇటీవల విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల పూర్తిగా రెండు ఇళ్లు దగ్ధమై ఆ కుటుంబాలు రోడ్డున పడ్డారు. వారిని ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ నేత MR charitable trust chairman Mudunuri Muralikrishnaraju నేడు పరామర్శించారు. గ్రామానికి చెందిన మొగిలి కృష్ణ, మొగిలి పెద్ద సత్యబాబులకు చెందిన రెండు తాటాకిళ్లు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల పూర్తిగా దగ్ధమయ్యాయి. ఈ రెండు కుటుంబాలు ఇంట్లో లేని సమయంలో ఈ సంఘటన జరగడంతో బాధితులకు నిలువ నీడతో పాటు కట్టుబట్టలు కరువయ్యాయి. ఈ నేపథ్యంలో ఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ నేత ముదునూరి మురళీకృష్ణరాజు ఆ రెండు కుటుంబాలకు 50 కేజీల బియ్యంతో పాటు ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున 20,000 రూపాయల చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సంఘటన జరిగి వారం రోజులు గడుస్తున్నా బాధిత కుటుంబాలకు ఏ ప్రభుత్వ అధికారి పట్టించుకున్న దాఖలాలు లేవని, బాధితులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. బాధితులకు ప్రభుత్వం పక్కా గృహాలు నిర్మించి వారిని అన్ని విధాలుగా ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు రామిశెట్టి దొరబాబు, గంటా గంగబాబు, కోలా తాతబాబు, ఏళ్ల యేసుబాబు, ముదునూరి సీతారామరాజు, జువ్వల దొరబాబు తదితరులు పాల్గొన్నారు.
కదా, అదే పెద్ద కదా వినాయకుడు, వాళ్ళు పెద్ద కదా.
కట్ చేస్తాను, కట్ చేస్తాను.
కూర్చో, నేను కూర్చోాలి.
ఇది ముందు కాలిపోయింది, తర్వాత అది కాలిపోయింది.
ఇది ముందు కాలిపోయింది.
ప్రభుత్వం వారు ఎవరైనా వచ్చారా? గవర్నమెంట్కి సంబంధించిన గవర్నమెంట్ అధికారులు ఎవరైనా వచ్చారా మీ దగ్గర? ఎంఆర్ఆర్ కానీ ఉన్న అధికారులు కానీ ఎవరు రాలేదు.
నేను గ్యాస్ బండ కాడికి వెళ్ళామండి, చెప్తాం ఆలోచించాను
అన్నారు కానీ ఏదో డబ్బులు కూడా కాలిపోయాయి, మొత్తం అన్ని కాలిపోయాయి.
అలుగు నాలుగు బట్టలు
ఇవన్నీ కూడా కాలిపోయాయి, ఏం మిగలలేదు.
ఒకసారి
అలాగే
అలాగే.
దారుణమైన విషయం, ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు ఇక్కడ బతకలేక, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బతకలేక వలసపోతే ఇక్కడ ఒక షార్ట్ సర్క్యూట్ జరిగింది. ఈ రోజుకి వారం రోజులైతే, వారం రోజులు జరిగినా కూడా ప్రభుత్వం నుంచి ఏదైనా స్పందన లేదు. కానీ ప్రభుత్వం సిగ్గుపడాలి ఈ విషయం చూసి. ఒక బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నిరుపేదలు, ఈ నిరుపేదలు తినడానికి తిండి లేదు, కనీసం ఒక పూట బియ్యం ఇద్దామని కానీ, ఒక 10 కేజీలు బియ్యం ఇద్దామని కానీ, నిత్యావసర వస్తువులు ఇద్దామని కానీ, ఏదైనా చూద్దామని కూడా కనీసం దృష్టి పెట్టకుండా వీళ్ళందరినీ రోడ్డు పాలు చేసినటువంటి ఈ ప్రభుత్వం కనీసం స్పందించలేదు. ఈ రోజుకి వాళ్ళకి ఎలా బతుకుతారన్నది కూడా చూడలేదు. ఒక్క అధికారి కూడా ఇక్కడ రాకుండా, ఇక్కడ అన్ని పేపర్లోనే వచ్చింది, అందరూ చూశారు, నాయకులు చూశారు, అందరూ చూసినా కూడా ఒక్క అధికారి కూడా చలనం లేకుండా మరీ సామాన్యులు కటికి నిరుపేదలైనటువంటి వీళ్ళందరినీ కూడా రోడ్డు పాలు చేసిన ప్రభుత్వానికి ఈ రోజన్నా స్పందించి వాళ్ళకి తగిన న్యాయం చేసి పక్కా గృహాలు కట్టించవలసిందిగా, అందాక ఒక నెల రోజులు వాళ్ళు బతకడానికి మినిమం వాళ్ళకి ఏదైనా అవసరం ఉందో అన్నీ చూడవలసిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మీరు వాళ్ళకి పక్కా ఇళ్ళు ఇచ్చి, స్థలాలు ఇచ్చి వాళ్ళకి పక్కా గృహాలు కట్టించకపోతే భవిష్యత్తు రోజుల్లో మీరు మూల్యం చెల్లించుకోవడం తప్పదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే జగన్ గారి దృష్టిలో పెడతాం, వచ్చిన వెంటనే కూడా వీళ్ళకి తగిన న్యాయం చేస్తామని మేము హామీ ఇస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ లోపల వాళ్ళు ఏదైనా ఇంటికి కట్టుకున్నా మాకు ప్రత్యేకంగా ట్రస్ట్ ఉంది, ట్రస్ట్ తరఫున కూడా వాళ్ళకి భారీ స్థాయిలో కూడా ఆర్థిక సాయం చేస్తానని ఇప్పటికన్నా ప్రభుత్వం స్పందించి ఏదైతే నిరుపేదలు ఉన్నారో, ఒక బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ బతకలేక వేరే రాష్ట్రం వలసపోయి బతికితే అక్కడ కూడా బతకడానికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఈ అఘాయిత్యం జరిగింది. దాన్ని చూసుకుని మళ్ళీ రావడం, ఇగో ఇలా చూడండి ఎంత నిరుపేదలు, వీళ్ళని చూసి కూడా ప్రభుత్వం స్పందించలేదు. అతను పాపం రెండు కాళ్ళు కూడా అవుకు, తిండి లేదు, ఏమీ లేదు. వారం రోజులు బట్టి ఎవరు ఎలా తిరుగుతున్నారు, ఏం జరుగుతుందని కూడా ప్రభుత్వం స్పందించకుండా వాళ్ళకి ఏమీ లేకుండా నిరుపేదలు అందరినీ మోసం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చింది. అన్ని రకాల మోసాలు చేసి వాళ్ళకి చెప్పారు. కానీ ఇలాంటిది అప్పుడన్నా స్పందించకపోతే ప్రభుత్వం సిగ్గుపడాలని ఇప్పుడన్నా స్పందించి వాళ్ళకి న్యాయం చేస్తారని డిమాండ్ చేస్తూ సార్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.